Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. భారీ దోపిడీకి రంగం సిద్ధమా? ఎస్, అవుననే చెప్పాలి. అదేంటో కాదు, ప్రభుత్వ సంస్థ దగ్గర రెండు రూపాయల అరవై తొమ్మిది పైసలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ కొనుగోలు చేశారు. అది సిగ్గీ సంస్థ ద్వారా. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయల డెబ్బై పైసలకు ఇరవై ఐదు సంవత్సరాలు, అంటే ఇక రాబో ఐదు మంది ముఖ్యమంత్రులు ఎవరు మారినా కూడా వారు నాలుగు రూపాయల డెబ్బై పైసలే చెల్లించేటట్టు యాక్సెస్ సంస్థ ద్వారా విద్యుత్ కొనుగోలు చేశారు. అంటే రెండు రూపాయల అరవై పైసలు కొన్నప్పుడు జగన్ లక్ష కోట్ల అవినీతి చేశాడు, పదహైదు వందల కోట్లు అతనికి ముడుపులుగా చెల్లాయి అని చెప్పి నానా బీభత్సవం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నాలుగు రూపాయల డెబ్బై పైసలు కొనడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? ఇతనికి వచ్చే పర్సంటేజ్, ఈ ప్రభుత్వానికి ఎంత పర్సంటేజ్ ఇవ్వబోతా ఉన్నారు ఆ కొన్న సంస్థ అని చెప్పి చాలామంది విస్తుపోతా ఉన్నారు. అంటే రెండు రూపాయల అరవై పైసలకు నాలుగు రూపాయల డెబ్బై పైసలకు దాదాపు రెండు రూపాయల పది పైసలు ఎక్సెస్గా వెచ్చించాల్సిన అవసరం ఏముంది? అదే కంటిన్యూగా ఆ రెండు రూపాయల అరవై తొమ్మిది పైసలనే కంటిన్యూ చేస్తుంటే విద్యుత్ భారం సామాన్య ప్రజలపైన పడకుండా ఉండేదని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రతి ఒక్క దాంట్లో అవినీతి అవినీతి అంటూ వాళ్ళు రెండు రూపాయలు అవినీతి చేశారని చెప్పి వీళ్ళు ఐదు రూపాయలు అవినీతి చేయడం మొదలుపెట్టారు. అంటే ఆ రెండు రూపాయల అరవై పైసలు కొనిన దాంట్లో ప్రభుత్వ సంస్థ నుంచి అక్కడి నుంచి ఎటువంటి రూపాయి ఇటు వైసీపీ ప్రభుత్వానికి అందే ప్రసక్తి అంటూ ఉండదని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కానీ దాన్ని కూడా అవినీతిమయంగా మార్చి చూపించడంలో కూటమి పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. ఇప్పుడు నాలుగు రూపాయల డెబ్బై పైసలు కొనడంతో ఇటు రైతులకైనా రైతులకైతేనేమి, చిరు వ్యాపారస్తులకైతేనేమి, నిరుపేద కుటుంబాలకైతేనేమి భారీ స్థాయిలో పెనుభారం పడబోతా ఉందని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక రాబో ఇరవై ఐదు సంవత్సరాలకు కూడా అంటే ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఒకవేళ లేదు రెండు రూపాయల డెబ్బై పైసలకో లేదు మూడు రూపాయలకో ఇస్తామని చెప్పి వేరే సంస్థలు వచ్చినా కూడా ఖచ్చితంగా రాబో ముఖ్యమంత్రి కూడా నాలుగు రూపాయల డెబ్బై పైసలకే పెనుభారం మోయాల్సిన పరిస్థితి ఏర్పడేటట్టు ఈ సంస్థతో ఒప్పందం చేసుకోవడం, అది కూడా శనివారం రోజు విద్యుత్ శాఖ వారు ఇది చేయడం, దీనివల్ల ఎంత భారీ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు వరకు నష్టపోతా ఉందనేది ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. అంతేకాకుండా రాబో ముఖ్యమంత్రులు కూడా చెల్లించాల్సిందనే హుకుం జారీ చేసి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలకు ఆ సంస్థ ద్వారా ఒప్పందం చేసుకోవడంతో ఇక నాలుగు రూపాయల డెబ్బై పైసలే ప్రతి యూనిట్కి పడతా రావడం, అదేవిధంగా ఈ నాలుగు రూపాయల డెబ్బై పైసల పైన మళ్ళీ ఎక్సెస్ కావడం, ఈ విద్యుత్ భారం అనేది సామాన్య ప్రజలు తట్టుకోలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఫిక్స్ చేశారు. ఇక నిరుపేదలకు ఆంధ్రప్రదేశ్లో కరెంటు తాకే స్తోమత కూడా లేకుండా, అంటే కరెంటు తాకడం అంటే కరెంటు కాదు, స్విచ్ చేసే స్తోమత కూడా లేకుండా two thousand forty seven visionary చూపించబోతా ఉన్నారని చెప్పి చాలామంది విశ్లేషకులు అయితేనేమి సామాన్య ప్రజలైతేనేమి భావిస్తూ ఉన్నారు.